హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ వారానికి తెచ్చిపెట్టుకున్న ఫ్రూట్స్ ఇవి: యాపిల్స్, అవకాడో, కమల, బనానా, ఇవి వేరే పెద్ద కమల, పుచ్చకాయ. ఈరోజు అయితే మాకు రిలేటివ్స్ వస్తున్నారు, లంచ్కి ఇన్వైట్ చేసాము. ఇవి ఐటమ్స్ చేశాను నేను మా కోడలు ఇద్దరం కలిసి చేసాం పొద్దున్నుంచి. ఇవి బొబ్బట్లు చేశాను గోధుమ పిండితో. రసం పెట్టా. ఇది మటన్ కర్రీ, మా కోడలు స్పెషల్గా చేసింది. రైస్ ఇది వైట్ రైసు. పిలిచిన వాళ్ళలో ఒక్కళ్ళు వెజ్ ఉన్నారు, అందుకని నేను మామూలు రసం ఒకటి పెట్టాను. ఇది క్యాబేజీ చట్నీ చేసా. ఇది కొబ్బరి చట్నీ. ఇది కొబ్బరి చట్నీ. ఇది రైతా వెజ్ రైస్కి. ఇది ఇందులో వెజ్ రైస్ ఉంది. ఇది చికెన్ బిర్యానీ కోసం గ్రేవీ. ఇది చికెన్ బిర్యానీ. ఇంకా ఫైనల్గా ఇవి వేస్తున్నాను, వడలేస్తున్నా. మినపప్పును శనగపప్పును పెసరపప్పుతో వేస్తున్నాను ఇవి. ఇలా నీట్గా మొత్తం సర్దేసింది మా కోళ్ళు అయితే హాల్లో. డైనింగ్ టేబుల్ మీద, ఈ టేబుల్ మీద ఏమీ లేవు. ఇది కిచెన్, ఇది ఒక్కటే అయితే గ్యాస్ పొయ్యి కూడా నీట్గా చేయటానికి చూస్తుంది. నాకేమో ఇంకా అవ్వలేదు. ఇప్పుడైతే మాకు ఇక్కడ టైము 11:30 అవుతుంది. ఇదే లాస్ట్ ఐటమ్. ఇంకా ఇవి వచ్చినవి వచ్చినట్టు నీట్గా కడిగేసింది సామానాన్ని. ఇంకొకసారి చూపిస్తాను మీకు. ఇది క్యాబేజీ చట్నీ, ఇది కొబ్బరి చట్నీ, రసం, బొబ్బట్లు, రైతా, చికెన్ గ్రేవీ, Veg rice, white rice, mutton gravy curry white రైస్లోకి. ఈ మార్నింగ్ మిగిలిన ఇడ్లీలు. ఇది పెరుగు ఇలా తీసి పెట్టుకున్నాం. 5 లీటర్స్ డబ్బా తెస్తే మా అబ్బాయి ఇందులోకి తీసి పెట్టుకున్నాం పెరుగు అయితే. ఎలా ఉన్నాయి మా ఏర్పాట్లు? పుచ్చకాయ జ్యూస్ చేసి రాగానే ఇద్దాం అనుకుంటున్నాము. లంచ్కి ఇన్వైట్ చేసిన వాళ్ళు రాగానే పుచ్చకాయ జ్యూస్ ఇద్దామని అనుకుంటున్నాం. ఫస్ట్ అయితే ఇంకా అది చెయ్యాలి. ఈ వడలు ఏగుతున్నాయి, నేనేం వీడియో తీసి పెట్టా. ఇంకా ఎవరు రాలేదు. ఫోన్ చేస్తే స్టార్ట్ అయ్యామని చెప్పారు. 3 ఫ్యామిలీస్ వస్తున్నారు. మీరైతే ఏం వెరైటీలు చేసుకుంటారు? ఎవరినన్నా రిలేటివ్స్ని పిలిస్తే కొంచెం కామెంట్ బాక్స్లో పెట్టండి. వెజ్ ప్రిపేర్ చేయటం కంటే నాన్ వెజ్జే ఈజీ కదా. వెజ్ తినేవాళ్ళు ఒక్కళ్ళే ఉన్నారని వెజ్ రైస్ ఒకటి చేసి, వెజ్ రైస్కి రైతా కాంబినేషను. ఇవి వడలును బొబ్బట్లు ఉంటాయి. వైట్ రైస్లోకేమో క్యాబేజీ చట్నీ ఉంటుందిలే అని అలా సరిపెట్టుకున్నా. ఇంకా ఏదన్నా కూర చేద్దామని ఉంది కానీ చూడాలి. బాయ్ అండి.